Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఎండు మెత్తళ్ళు, అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి దోసకాయ వేసి నేను ఇగురు అనేది పెట్టబోతున్నానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మేమైతే కొంతకాలంగా నేను డైట్ చేస్తున్నాను కదా, నేనైతే తిన్నాను. ఇది మా అత్తయ్య గారి కోసం అయితే నేను ఈ వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఆవిడకైతే చాలా ఇష్టం అని. ఇదిగోండి, ఎండు మెత్తళ్ళు చాలా రుచిగా అయితే ఉంటాయండి. ఇవైతే కొంచెం ఇసుక ఉంటుంది, అందువల్ల వీటిని బాగా కడుక్కోవాలి. 2-3 సార్లు అనేది వాటర్లో బాగా కడగాలి. కడిగిన తర్వాత ఇసుక అనేది పోతుంది. అప్పుడే మనం వీటిని చక్కగా నూనెలో వేయించుకోవాలండి. కొంతమంది అయితే వేపుకోకుండా కర్రీలోనే డైరెక్ట్ వేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే నీచు వాసన అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా మారుతుందండి. అలా అయితే ఇలా వేపుకుని నూనెలో బాగా వేపుకున్న తర్వాతే మీరు వంట చేసుకుంటే చాలా కమ్మగా అయితే ఉంటుంది, సువాసన కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా మంచిది ఇలా వేపుకోవడం వల్ల. నేనైతే ఒకే ఉల్లిపాయ తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకున్నాను పెద్ద ముక్కలుగా. 2-3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వాటిని అయితే సకానికి కట్ చేసుకుని ఇలా వేసుకుంటున్నాను. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఉప్పు కూడా అంతేనండి. కొంతమంది అయితే మసాలా అది కూడా వేసుకుంటారు. నేనైతే కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసి బాగా వేపుకుంటే మంచిదండి. ఈ ఎండు నెత్తళ్ళు అనేవి కొంతమంది నెత్తళ్ళు అంటారు, కొంతమంది మెత్తళ్ళు అంటారు. ఇది ఎలా పిలిచినప్పటికీ కూడా ఇవి రుచి అయితే చాలా బాగుంటుంది. కొంతమంది టమాటా, అలాగే దోసకాయ, బీరకాయ, అలాగే కొంతమంది వంకాయ, అలాగే ఎందులో అయినా వేసుకోవచ్చండి. అది వండే ఇదిని బట్టి ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే మామిడికాయ, దోసకాయ ఇలాంటి వాటిలో వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ కానీ దోసకాయ కానీ, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందువల్లే ఇలాగా వండుకుంటూ ఉంటారు చాలామంది. నేనైతే దోసకాయ అయితే పుల్లగా ఉందండి, గింజలు కూడా బాగున్నాయి కనుక గింజలతో పాటు వేసేస్తున్నాను. దోసకాయ అనేది పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, అప్పుడే చక్కగా బాగుంటుంది. ముక్క మనకి దోసకాయ ముక్క తినేటప్పుడు తగులుతుంది కదా, ఈ చేప ముక్కలతో పాటు రుచి బాగుంటుందని అలాగే వేసాను నేను. ఉప్పు అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. మీరు ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. కారం కూడా అంతే. కొంతమంది అయితే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుని వండుకుంటూ ఉంటారు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకునే వాళ్ళు ఉంటారు, గరం మసాలా వేసుకునే వాళ్ళు ఉంటారు. నేనైతే అవి ఏమి వేయట్లేదండి. నేను కేవలం కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాను. అది కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదా కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఈ కర్రీకి ఎక్కువగా వాటర్ ఉంటుంది కనుక, దోసకాయలో వాటర్ ఉంటుంది కనుక వాటర్లోనే చాలా వరకు మగ్గిపోతుంది. మనం వాటర్ లెవెల్ అనేది చూసుకుని వేసుకోవాలండి. చూడండి, కర్రీ చాలా వరకు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను కారం అనేది వేస్తున్నాను. కారం అనేది కొంచెం కారంగా ఉంటుంది కనుక ఒక స్పూన్ వేసానండి నేను. కొత్తిమీర కూడా వేసుకున్నాను.
కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి మూత పెట్టినా లేదంటే కలుపుకున్నా మంచిదేనండి. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి అనేది కొద్దిగా కొంచెం వాసన బాగుంటుందనే ఉద్దేశంతో నేనైతే మసాలా అనేది ఏం వేయడం లేదు. గరం మసాలా పొడి వేయట్లేదు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవట్లేదండి. ఇది న్యాచురల్గా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందని నేను ఈ విధంగానే కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మామిడికాయ వేసి వండుకున్నట్లయితే ఇంకా బాగుంటుందండి. అది మనం తినేదాన్ని బట్టి ఉంటుంది, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి నచ్చుద్ది కదా. అందుకే దోసకాయ వేసి వండమన్నారు కనుక నేను ఈ విధంగా వండుతున్నానండి. వాటర్ అనేది మీరు కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది వాటర్ లెవెల్ అనేది, ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా వరకు కర్రీ అనేది మనకి వాటర్ లెవెల్లో ఉంటుంది కనుక దాంట్లోనే మగ్గిపోయింది. వాటర్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. అలా వేసుకుని మగ్గబెట్టుకుంటే రుచి బాగుంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు, చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలాగ దగ్గరికి అవ్వాలి, ఇంకా కొంచెం దగ్గరికి అయితే దించేసుకోవడమే. చాలా రుచిగా అయితే ఉంటుందండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తదుపరి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దానివల్ల తొందరగా నా వీడియోస్ అనేది మీరు చూడగలుగుతారు. అదే లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియోస్ అనేది రీచ్ అవుతుందండి. దాని ద్వారా ఎక్కువ మంది చూడడానికి నా వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.